నమస్తే, V News తెలంగాణకి స్వాగతం. పీడిత కులాలకు, బహుజనులకు మానవ హక్కులు కల్పించి, విద్యా, ఉద్యోగ, అధికార హక్కులు ప్రసాదించి, మానవ జాతి సమానమని ఒక గొప్ప సంస్కృతిని నెలకొల్పిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయుని ఫోటోను కరెన్సీ నోటుపై ముద్రించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య కోరారు. కరెన్సీపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ పరశురామ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్త పోస్ట్ కార్డు ఉద్యమం ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ, కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను ముద్రించాలనే విషయంపై నేను పార్లమెంట్లో మాట్లాడతానని, ప్రధానిని, ఉప ప్రధాని, కేంద్ర మంత్రులను కలిసి ఈ విషయం ప్రాధాన్యత వివరించిన గుర్తు చేసేటట్టు ఒత్తిడి తెస్తానన్నారు. మన దేశంలో రిజర్వ్ బ్యాంకు నెలకు కరెన్సీని ముద్రించి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి నేటికి సమాజాన్ని సజావుగా నడిపిస్తున్నది కరెన్సీ. కాబట్టి అలాంటి కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను ముద్రించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, మన పీడిత కులాలకు, బహుజనులకు మానవ హక్కులు ప్రసాదించి, విద్యా, ఉద్యోగ, అధికార హక్కులు ప్రసాదించి, మానవ జాతి సమానమని నెలకొ ఈ సమాజంలో గొప్ప సంస్కృతి నెలకొల్పిన, హక్కులు నెలకొల్పిన మన బహుజన జాతిపిత బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించాలని పరశురాం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం అభినందనీయం. తప్పనిసరి ఈ విషయంలో నేను పార్లమెంట్లో మాట్లాడతా. ప్రధానమంత్రిని, ఉప ప్రధాని అందరినీ, ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రులు కలిసి ఈ విషయంపై ప్రాధాన్యత గురించి చెప్పి ముద్రించేటట్టు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. ఎందుకంటే ఇంపీరియల్ బ్యాంక్ ఫెయిల్ అయినప్పుడు గతంలో మన దేశానికి రిజర్వ్ బ్యాంకు నెలకొల్పి, కరెన్సీని ఈ సమాజంలో నెలకొల్పి, ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థిక క్రమబద్ధత ఈ సమాజంలో నెలకొల్పి నేటికి సజావుగా నడిపిస్తున్నటువంటిది కరెన్సీ. కరెన్సీ లేకముందు వస్తు మార్పిడి రకరకాల పద్ధతుల ద్వారా మానవ జాతిని పీడించిన కాలం అది. అట్లాంటి దానిని కరెన్సీ నోటు అనే ఒక రూపకల్పన చేసి సమాజాన్ని క్రమశిక్షణ నేర్పేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటో నెలకొల్పవలసిన అవసరం ఉంది, ఫోటోను ముద్రించవలసిన అవసరం ఉంది.
కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని జూన్ ఇరవై మూడో తారీఖు
అన్న డౌన్ చేయి, లోగో డౌన్ చేయి.
జూన్ ఇరవై మూడో తారీఖు అనంటే జాతీయ జెండా రూపకల్పన కమిటీ ఏర్పడినటువంటి రోజు. జాతీయ జెండాలో అశోక చక్రాన్ని పెట్టింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ జాతీయ జెండాలో ఉంటే అశోక చక్రంలో ఇరవై నాలుగు ఆకులుంటే ఈ ఇరవై నాలుగు ఆకులలో ఇరవై నాలుగు ప్రాథమిక లక్ష్యాలను పొందుపరిచింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇంపీరియల్ బ్యాంకు కుప్పగూలిపోయినప్పుడు రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగ్ కమిషన్కు, సైమన్ కమిషన్కు, రాయల్ కమిషన్కు ఇవ్వడం వల్ల పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. అందుకోసం మేము అంటున్నాం, చరిత్రను ఎవరైతే నిర్మిస్తారో వారి యొక్క ఫోటోనే ఉండాలి, వారి యొక్క పేరే ఉండాలి. అంటే అంబేద్కర్ పేరు ఎందుకు లేకుండా పోతుంది? ఆర్బీఐని ఏర్పాటు చేసింది అంబేద్కర్ కదా. అందుకోసమే కరెన్సీ నోట్ల మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని మేము ఆర్ కృష్ణన్న గారు దేశవ్యాప్తంగా ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తిరగడానికి దేశవ్యాప్తంగా మేము పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టాం. ఈ దేశ ప్రధానమంత్రికి ప్రతిరోజు ఐదు వందల పోస్ట్ కార్డ్స్ వేసి మరి ఆయనకు జ్ఞానోదయం కల్పించి ఆర్బీఐ ఆర్బీఐ రూపకల్పన కమిటీ ఏర్పాటు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించేంత వరకు దేశవ్యాప్తంగా లక్ష మందితో పోస్ట్ కార్డ్స్ వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.